హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మా ఫ్రెండ్ వీడియో అయితే పెడతాను, కాకపోతే అమ్మాయి ఎక్కడ ఏ ఊరు ఏంటి అనేది అయితే ఈరోజు వీడియోలో చెప్పాను అనమాట. రేపు టాంచి ఆ అమ్మాయి వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది, చూడండి ఎవరైనా చూడకపోతే. అదొకటను. అసలుకి కాఫీ మానుకోవాలంటే ఏం చేయాలో ఒక టిప్ చెప్పండి ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే టీ పిచ్చి కాఫీ పిచ్చి ఎక్కువ అనమాట నాకు, బీభత్సమైన అసలుకి ఇంకేంటో మరి. అది ఉదయాన్నే తెల్లారంగానే ఏ పనిలో చేయబెట్టబుద్ధి కాదు, ముందు కడుపులో పడాలన్నమాట. ఆ వేడి వేడి కడుపులో పడితే అప్పుడు హుషారు వస్తుంది, తర్వాత ఇంకా ఏ పనైనా కానీ. మళ్ళీ సాయంత్రం 4:30 5 గంటలకి మళ్ళీ కడుపులో పడాలి. ఆ టయానికి పడపోతే ఏందో అసలుకి ఇది పనిచేయదన్నమాట. నాలాగా మీకు కూడా అలా అనిపిస్తూ ఉంటుందా? అలా ఎంతమందికి అనిపిస్తుందో నాకు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులని పొద్దుగూకులు మనం ఎన్ని చాలాసార్లు చెప్పుకున్నాం కదా తల్లో. అసలుకి ఒక ఆమె అయితే నిజంగా ఫ్రెండ్స్, ఒక ముగ్గురు అక్క చెల్లెళ్ళు మీకు తెలిసే ఉంటుంది, వాళ్ళనైతే అసలుకి ఏమి ఏడిపిస్తుందో తెలుసా? ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ ఫ్రెండ్స్, ఎవరైనా చెప్పండి. ఇప్పుడు మనం మామూలుగా మీషో ఉంది, ఏదన్నా ఆర్డర్ పెట్టుకుంటాము. ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మనకు అది నచ్చలేదనుకో, నచ్చలేదు కాబట్టి ఒక 2 సార్లు పెట్టుకుంటే ఒకసారి కరెక్ట్గా వచ్చి ఒకసారి బాగా రాకపోతే ఓకే, మళ్ళీ ఫస్ట్ సారి కరెక్ట్గా వచ్చింది కదా ఇప్పుడు కూడా కరెక్ట్గానే వస్తుందిలే, ఒకసారి ఫెయిల్ అయిపోయినా అనుకోవచ్చు. ఆమె 2-3 సార్లు పెడితే మామూలుగా ఏంటి పికిల్స్ కానీ ఏదైనా కానీ 2-3 సార్లు ఆర్డర్ పెడితే కరెక్ట్గా రావట్లేదు, చండాలంగా వచ్చింది అని చెప్పింది. మరి అంత చండాలంగా వచ్చింది, మళ్ళీ చాక్లెట్ ఎందుకు ఆర్డర్ పెట్టుకోవాలి చెప్పండి? చాక్లెట్ ఆర్డర్ పెట్టుకొని ఇది కూడా అసలు తినటానికే కుదరటలేదు, అసలు చండాలంగా ఉందని చెప్పేసి అని ఆమె ఛానల్లో పెట్టుకుంటుంది. మీరు అనుకోవచ్చు నీకెందుకు అంత కడుపులు నొప్పి అని చెప్పేసి అని. ఇక్కడ నాకు కడుపులు నొప్పి కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ఆడపిల్లలు అయ్యుండి తండ్రి లేకపోయినా కానీ వాళ్ళ తిప్పలయ్యే వాళ్ళు బడి అలా పైలోకి వచ్చేటప్పుడు మనము వాళ్ళని ఏమంటారు ఎంకరేజ్మెంట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని దిగసార్చి మాట్లాడకూడదు, అర్థమైందా? తండ్రి లేని బాధ అనేది అది పడే వాళ్ళకే అర్థమైంది ఫ్రెండ్స్. తండ్రి ఉండి అంతా ఉండా వాళ్ళకన్నా కానీ ఆ ప్రేమకు దూరమైన వాళ్ళకి ఆ బాధ అనేది తెలిసిద్ది. నేను చూస్తానే ఉండా అసలు వాళ్ళు ఏదైనా పెట్టని గోల గోల చేసి పెడుతుంది అనమాట. వాళ్ళు ఆడపిల్లలే కదా, ఆమె ఆడపిల్లే కదా, అంత గోల గోల చేయటం అవసరం? నీకు నచ్చలేదనుకో పెట్టుకో మాకు ఆర్డర్, నేను ఎవడు పెట్టుకోమన్నాడు?